హాయ్ హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇదైతే గిన కారం దోశ అనమాట. నెయ్యి కారం దోశ అందరికి తెలిసే ఉంటుంది. కడప స్పెషల్ కారం దోశ అని చాలా మంది విన్నే ఉంటారు కదా. ప్లస్ అది ఈరోజు నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. ఈ వెల్లుల్లి కారం వచ్చేసి ఎర్రగడ్డ అండ్ ఉప్పు, కొంచెం జీలకర్ర, కారం వేసి కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇది పప్పుల పొడి అనమాట. కొబ్బరి, తెల్లవాయి పప్పులు, తెల్లపప్పులు, కారం, ఉప్పు ఇది వేసేసి మిక్సీ పట్టేసుకుంటాము. ఇది నేను తాలింపులలో కూడా యూజ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఇంకా తర్వాత ఇది వేసిన తర్వాత మంచిగా నెయ్యి వేయాలన్నమాట. కొంచెం ఎక్కువనే నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసిన తర్వాత ఎర్రగా మంచిగా కాలనివ్వాలి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందని తెలియని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. మా కడప సైడ్ అయితే కనుక ఈ కారం దోశ అనేది స్పెషల్ అనమాట. ఇంకా ఎగ్గు కారం దోశ కూడా చాలా స్పెషల్. ఇంకో వీడియోలో అది అప్లోడ్ చేస్తాను. ఎలా ఉంది ఏంటి అని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో చూసినట్లయితే ప్లీజ్.